పోరాటంలో మనము అన్ని కోణాలు చూసినాం. 30 ఏళ్ల స్వతంత్ర ఉద్యమ ప్రస్థానంలో దాంతో పాటుగా మిగతా సంక్షేమ పరిస్థితి కానీ, సేన కానీ, ఇంకా ఇతరత్ర సంఘాలన్నీ కూడా జరిపిన పోరాటంలో అనేక ఆటుపాట్లు, లోటుపాట్లు, ఆకలి బాధలు పడ్డం, కేసులు పడ్డం, జైళ్ళకు పోయినాం. అది కాంగ్రెస్ అయినా, అది బీఆర్ఎస్ అయినా, అది గత ప్రభుత్వంలో ఉన్న టీడీపీ అయినా పోరాట మార్గం జెండా అనేది కిందికి జారకుండా ఇవాళ ఎత్తుకొని నిలబడి చేసే డిమాండ్ ఇవాళ లంబాడి లిస్టులు కాదనే డిమాండ్ మిత్రులారా. ఎక్కడో ఒక్కడ పోరాటంలో కంపల్సరీ ఫుల్ స్టాప్ అనేది పెట్టాలి. ఆ పోరాటం 2017లోనే మనం ఫుల్ స్టాప్ పెడతాం అనుకున్నాం. ఆ పోరాటాన్ని విస్తృతంగా తీసుకొచ్చినాం, రోడ్లు ఎక్కినాం, దాడులు చేసినాం, కలెక్టరేట్ పగలగొట్టినాం, మంత్రుల పైన దాడి చేసినాం, మేడారం సమ్మక్క గద్దె మీద మీ లంబడోల పెత్తనం వేసినాన్ని గెదిరి కొట్టినాం. అన్ని రకాల పోరాటాలు చేసినప్పటికీ కూడా 2017, 17, 18 ఉద్యమంలో మాత్రం మనకి ఫలితం రాలేదు మిత్రులారా. మనకు ఒక దశ పోరాటంలో ఫలితం రానప్పుడు రెండో దశ పోరాటం వచ్చేటప్పుడు ఫలితం వస్తుందా రాదా అనేది కూడా సమీక్ష చేయాల్సిన బాధ్యత ఇక్కడ కూర్చున్న లీడర్లందరిపైన ఉంటుంది అనేది కూడా మనం గుర్తుపెట్టుకోవాల్సిన అవసరం ఉంది మిత్రులారా. పోరాటం అనేది ఏకాకి కావద్దు. చరిత్రలో ఏ పోరాటమైనా కానీ ఒక లక్ష్య ప్రయాణం లేకుండా మనం హైదరాబాద్ పోదామా, ఆదిలాబాద్ పోదామా, ఢిల్లీ పోదామా, ముంబై పోదామా, నాగపూర్ పోదామా అనే ఒక స్పష్టత లేకుండా పోరాటాలు నడిచినప్పుడు అవి ఏకాకి పోరాటాలుగా మిగిలిపోతాయి, వృధా పోరాటాలుగా మిగిలిపోతాయి మిత్రులారా. ఈ దశ వచ్చిన పోరాటాన్ని మాత్రం ఖచ్చితంగా కూడా లక్ష్యం చేరే పోరాటంగా చేరాలనే ఇవాళ అందరం ఏకీకరణ కావాల్సి వస్తుంది. 5 ఏళ్ళు పడితేనే పిడికిలవుతుంది. అది చిన్న సంఘమైనా పెద్ద సంఘమైనా, అది ఒక ప్రాంతానికి పరిమితమైనా కానీ ఇవాళ ఐక్యం చేయాలనే దాని మీదనే ఇవాళ అశ్వారావుపేట నుంచి మొదలు పెట్టుకుంటే ఆసిఫాబాద్, ఆదిలాబాద్ వరకు కూడా 9 తెగల ఎజెండానే ఇవాళ ప్రధానంగా ప్రభుత్వం ముంగటికి మనం తీసుకొస్తాము. 2019 వరకు జరిగిన పోరాటం అనేది హింసాత్మక పోరాటం మిత్రులారా. 2025లో మనం తీసుకొచ్చే పోరాటం మాత్రం ఆలోచనతోని, ఆచరణతోని ఖచ్చితంగా అది కాంగ్రెస్ అయినా, బీఆర్ఎస్ అయినా, బీజేపీ అయినా, అది ఏ రాజకీయ పార్టీ అయినా కానీ అందరూ మెడల నుంచి మనము లంబాడీల తొలగింపు వైపుగా మలచాల్సిన బాధ్యత ఇవాళ ఈ ఉద్యమంలో మన పైన ఉంటుంది. ఆవేశంతో పాటు ఆలోచనలు కూడా ఇవాళ మనం జోడించి తీసుకుపోయే ప్రయత్నం జరుగుతుంది. కాబట్టి అది 50 సంవత్సరాల గోసపడే పోరాటం మనకు. ఒకటి కాదు, రెండు కాదు మిత్రులారా. ఇవాళ సిల్వర్ జూబ్లీ ఉత్సవాలు చేసుకుంటారు లంబాడోళ్ళు. 1976లో మమ్మల్ని కలిపితే 2025 ఇప్పటికి 50 సంవత్సరాలలో పడ్డాం. సిల్వర్ జూబ్లీ ఉత్సవాలలో మేము ఐఏఎస్ ఉద్యోగాలు తిన్నాం, ఐపీఎస్ ఉద్యోగాలు తిన్నాం. మీ గూడెం కాడున్న స్వీపర్ స్థాయి ఉద్యోగాలు తిన్నాం, కానిస్టేబుల్ తిన్నాం, టీచర్లు తిన్నాం, ఐటీడీఏ ఉద్యోగాలు తిన్నాం, ఐటీడీఏల సంపదనంతా పందికొక్కులాగా తిన్నాం, ఈ పథకాలను మింగినాం, దున్నపోతులాగా బలిసినాం. మీరు మా మీద ఏం చేయగలుగుతారు? మా బొచ్చు కూడా మీకలేనని మాట్లాడతారు వాళ్ళ అమ్మడం తెలంగాణ రాష్ట్రం. వాడు తిన్నది వాస్తవమే, బలిసింది వాస్తవమే, మన ఉద్యోగాల్ని మొత్తం దోచుకున్నది వాస్తవమే, మన పిల్లల సీట్లు రాకుండా చేసింది వాస్తవమే, మనల్ని నిరుద్యోగులను చేసింది వాస్తవమే. మరి ఇన్ని రకాల అన్యాయాలు జరుగుతూ ఉంటే ఈ రోజు వరకు కూడా ఇక్కడే మనం కూర్చొని ఉందామా? ఈ రోజు కూడా మాట్లాడకుండానే ఉందామా? ఈ రోజు కూడా ఈ జెండా పట్టుకోకుండానే ఉందామా? బరాబరిగా బొచ్చు బీగుడు బాధ బిడ్డ గుండు గీకుతాం కత్తి పట్టనే నినాదాన్ని వాళ్ళ ఆదివాసీ సంఘాలు తీసుకొస్తా ఉన్నారు. వాడు ఎంత అంటే మనం అంతా ఎక్కడ కూడా తగ్గేది లేదు. మా విజయాన్ని ఇంతకుముందు మాట్లాడాడు చాలా స్పష్టంగా. గుమ్మడికాయలు దొరుకునేవాళ్ళంటే భూతాలు దొరుకున్నారట. లంబడోడు ఎస్టీ కావాలంటే నువ్వు సుప్రీంకోర్టు కాగితాలు చూపెట్టరా అంటే రోడ్లకి ఆత్మగౌరవ సభలు పెడతారు, రోడ్లకి ఆత్మగౌరవ సభలు పెడతారు లంబాడీలు. సుప్రీంకోర్టు కాగితాలు ఇవ్వాలి కదా. 1976లో నువ్వు ఎస్టీ అయితే దొరకపోయి కాగితాలు చూపెట్టు ప్రభుత్వానికి, రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి మేము ఎస్టీలమే రాజ్యాంగబద్ధంగానే కలిపినాం, ఆర్టికల్ 342 కింద సవర్ణ జరిగి కలిపినామని నువ్వు కాగితాలు చూపెట్టు. ఆత్మగౌరవ సభలని మొత్తంగా కూడా ఇవాళ ఆత్మగౌరవ సభను ఇందిరా పార్క్ దగ్గర సభ పెడతావు, ఖమ్మంలో ర్యాలీ తీస్తావు, వరంగల్లో ర్యాలీ తీస్తావు. ఏమన్నా ఉంటే మా రిజర్వేషన్లు మొత్తం ముందు గోల్డోడు తింటాడంట, తర్వాత కోయోడు తింటాడట, మూడో స్థానంలో లంబడోడు తింటాడట. అంటే బయటి సమాజాన్ని కూడా ఎంత మూర్ఖంగా సమాచారం ఇస్తారంటే లంబాడీలు. ఎక్కడికక్కడ ఇవాళ మ్యానిపులేషన్ చేసి ఇవాళ బయటి సమాజాన్ని పక్కదోవ పట్టించే పరిస్థితులు ఇవాళ అక్కడ మనకి హైదరాబాద్ స్థాయిలో కనిపిస్తాయి మిత్రులారా. రిజర్వేషన్లో మనకి ఎంత దోపిడీ జరగాలో అంత దోపిడీ జరిగింది. ఇవాళ చాలా క్షుణ్ణంగా మీరు పరిశీలన చేయండి. అడవిలా బలయ్యేది జింక బలవుతుంది. మనం కూడా టీవీలలో చూస్తాను, డిస్కవరీలో జింకలు పులికి ఎదుగుతూ ఉంటుంది. ఈ పులి బారి నుంచి జింక తట్టుకుంటే మంచిగుండు పాపం అనుకుంటా ఉంటాం. అడవిలో కుందేలు బలవుతుంది, జింక బలవుతుంది, మణిపోతు బలవుతుంది, అడవిలో ఉన్న ప్రతి మూగజీవి బలవుతుంది. దేని చేతుల? పులి చేతుల బలవుతుంది. 50 సంవత్సరాలుగా లంబడోళ్ళకున్న ఇప్పుడు జ్ఞానం ఏంటంటే మేము పులులం కాబట్టి ఆదివాసులు అమాయకులు చేసి అలా మొత్తం అస్తిత్వాన్ని మింగుతామని చెప్తారు. మరి మనం జింకలమా, లేకుంటే మనం మణిపోతులమా? ఆదివాసీ అంటేనే సేరు కదా, పులి కదా. వేట ఎట్లుంటుందో చూపెట్టామని నేను అంటాను. వేట ఎట్లుంటుందో చూపెడతాం. 1976లో లంబాడీలు ఎస్టీ జాబితాలకు వచ్చే నాటికి వాస్తవంగా కూడా మనకి ఇంకా ఐటీడీఏలు కూడా రాలేదు.
విద్య తెలియదు, బయటి సమాజం తెలియదు, అసలు భారత రాజ్యాంగం అనేది ఒకటి ఉన్నది అనేది మనకు తెలియదు. కాబట్టి 76లో మనం అడ్డుకోలేకపోయినాం. 96లో ఎప్పుడైతే తుడుందెబ్బ ఉద్యమం వచ్చిందో రిజర్వేషన్లో జరుగుతున్న అన్యాయాన్ని కొంతమంది అక్కడ దవ్వగండ్ల నరసింహరావు కానీ, ఇక్కడ సిడం శంభు కానీ, మా అన్న సంజీవ్ అన్న కానీ, ఇంకా కొంతమంది ముంగడబడి ఆ ఉద్యమాన్ని ఎత్తుకొని గూడాలు తిరిగి రిజర్వేషన్లలో జరుగుతున్న అన్యాయాన్ని చెప్పేదాకా కూడా మనకి లంబడోళ్ళు ఎస్టీలు కాదనే విషయం మనకు తెలియదు కదా. ఒక దశలో చదువుకున్న విద్యార్థులు వచ్చిన తర్వాతనే రాజ్యాంగాన్ని పరిచయం చేసుకొని రాజ్యాంగాన్ని చదివి 1950లో భారత రాజ్యాంగ డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు రాసేటప్పుడు షెడ్యూల్ తెగల లిస్టులో లంబాడీలు లేరు. 1956లో మళ్ళీ ఎస్సీ ఎస్టీల అమెండ్మెంట్ జరిగేటప్పుడు అక్కడ కేవలం ఎస్సీ ఎస్టీల జనాభా అధికారికంగా వారికి ఎంపీనో ఎమ్మెల్యే స్థానాలు ఇవ్వడానికి మాత్రమే ఎస్సీ ఎస్టీ అమెండ్మెంట్ జరిగింది, కానీ అక్కడ కూడా లంబాడీలు చేర్చలేదు. 1976లో మళ్ళీ డిలిమిటేషన్ యాక్ట్ వచ్చినప్పుడు భారతదేశం మొత్తంగా కూడా ఎస్సీ ఎస్టీల జనాభా ప్రకారం ఎమ్మెల్యే ఎంపీ స్థానాల సీట్ల కోసమే ఇవాళ డిలిమిటేషన్ 76 యాక్ట్ వచ్చింది. కానీ అక్కడ లంబాడీలు కలుపుడు కానీ తీసేయడం కానీ అనేది ఎక్కడ కూడా జరగలేదని మనం ఇప్పుడు చదివినాం. కాబట్టి 1976లో నువ్వు దొంగదారి వచ్చినావనే నినాదాన్ని ఇవాళ తీసుకొచ్చే పరిస్థితి వచ్చింది మిత్రులారా. ఇవాళ లంబాడీలు మాట్లాడతారు, 50 సంవత్సరాలుగా మీరేం చేసిండ్రు, నువ్వు వచ్చిందే దొంగసాటు వచ్చినావు, జనాభా పెరిగినావు, ఇవాళ ఏ రకంగా ఉన్నది? పంది పిల్లల జనాభా ఉన్నట్టు ఇవాళ లంబాడీల జనాభా ఉన్నది తెలంగాణ రాష్ట్రంలో. ఇవాళ మనం మాట్లాడతాం మేము వలస రాలేదని. ఆదిలాబాద్లో లంబాడీల వలస లేదా? ఆదిలాబాద్లో లంబాడీల వలస లేదా? 1940లో అహ్మదాబాద్ చెప్పిండు, మనుగడ కోసం పోరాటంలో చాలా స్పష్టంగా చెప్పిండు. అసంఖ్యాకంగా తెల్ల తోలుతో ఉన్న ఒక లంబాడ వలస ఆర్యన్ జెనెటిక్ కలిగి, మార్వాడి జెనెటిక్ కలిగి మహారాష్ట్ర నుంచి వలస మొదలైంది. ఈ వలస కనుక గోటు గూడెంలోకి వస్తే, ఈ కొసకొచ్చి లంబాడ కుటుంబం వస్తే ఆ కొసకున్న గోడు కుటుంబం ఖాళీ అవుతుంది, రెండో కుటుంబం వస్తే ఇంకో కుటుంబం ఖాళీ అవుతుంది. అట్లా 100 గోడు కుటుంబాలు ఉంటే 100 గోడు కుటుంబాలు ఖాళీ అయ్యి 100 లంబాడ కుటుంబాలు వచ్చి చేరుతాయి. ఆటోమేటిక్గా అది గూడ పోయిందంటే తండా అవుతుందని అన్నమాట అప్పుడే చెప్పిండు. ఇప్పుడు అదే పరిస్థితి వచ్చింది కదా. అనేక గోడు గూడాల పేరిట ఏమున్నది పక్కన పెట్టి తండా అని లేదా? అట్లా అసంఖ్యాకంగా వచ్చిన మహారాష్ట్ర నుంచి వచ్చిన వలస ఇవాళ ఆదిలాబాద్లో ఉన్న మన గోడులకు కానీ, పొలాలకు కానీ, పరదాలకు కానీ, కోటీలకు కానీ, మండవారులు, కులవారులు ఎవరు కూడా రిజర్వేషన్లు కూడా చేసే పరిస్థితి వాస్తవం కాదా? ఇది ప్రభుత్వాలకు తెలియదా? కానీ ప్రభుత్వాలు పట్టించుకోవు. ఎందుకంటే ప్రభుత్వాలకు కావాల్సింది ఓటు బ్యాంకు రాజకీయాలు అనుకున్నారు. 1976లో మీరు కలిపింది తప్పు. ఒక కులాన్ని ఒక తెగని షెడ్యూల్ జాబితాలో కలపాలంటే చాలా క్లియర్గా భారత రాజ్యాంగంలో ఒక విధానం ఉన్నది మిత్రులారా. ఇప్పుడు ఇంట్లో కావాలంటే ఎక్కడి నుంచి రావాలి? ఒక గోడు పెద్ద మనిషి ఇంటికి నేను పోవాలి, ఎక్కడి నుంచి పోవాలి? ఆయన బయట ఒక కంత పెట్టుకుంటాడు, లోపల ఒక కంత పెట్టుకుంటాడు. వెనక నుంచి వచ్చి రాయిందంటే లంబాడీలు భారత రాజ్యాంగంలో వచ్చిన విధానం అట్లనే ఉందని చెప్తున్నారు. ఒక కులాన్ని షెడ్యూల్ తెగల జాబితాలో చేర్చాలంటే భారతదేశంలో ప్రతి ఒక్క ఆదివాసీకి ఒక భూభాగం ఉన్నది. గోండులంతా ఎక్కడున్నారు? ఇవాళ ప్రాణహిత నది నుంచి మొదలుకుంటే ఈ పెనుగంగా ఈ నదిని కలుపుకొని ఈ ప్రాంతంలో మనం ఉన్నది కదా. కోయలంతా ఎక్కడున్నారు? గోదావరి అవతలొడ్డు యువతలొడ్డు వరంగల్ ఖమ్మం ప్రాంతంలో కోయలు ఉన్నారు కదా. చెంచులంతా ఎక్కడున్నారు? నల్లమల్ల భూభాగంలో చెంచులు ఉన్నారు కదా. కొండరెడ్లు ఎక్కడున్నారు? ఉత్తరాంధ్రలో కొండరెడ్లు పాపికొండలలో ఉన్నారు కదా. మన మహారాష్ట్రలో ఉన్న ట్రైబల్స్ గోడ్స్ కానీ, అక్కడ ఉన్న మధ్యప్రదేశ్ ఉన్న బేగా ట్రైబల్స్ కానీ, వీళ్ళందరూ కూడా మన గోటి మూలం నుంచి వచ్చిన వాళ్ళే కదా. ఏ తెగకంటూ ఆ తెగకి ఈ భారతదేశంలో ఒక భూభాగం ఉన్నది. ఆ భూభాగంలో అడవిలో ఇప్పకాయలు తెచ్చుకుంటాడు, అడవిలో శిలకాయలు తెచ్చుకుంటాడు, తేనె తెచ్చుకుంటాడు, ఇప్ప పూలు తెచ్చుకొని లడ్డూలు చేసుకుంటాడు, ఆ చెట్టులే మొక్కుతాడు, ఆ అడవిలో పుట్టిన ఆ అడవిలో చచ్చిపోతాడు. ఇది ఒక షెడ్యూల్ ట్రైబల్ ఉండాల్సిన ఒక లక్షణం. మనందరికీ అయినాయా? మన పెళ్ళైనా లేకుంటే ఇంకొక సావైనా దినమైనా ఏ కారణమైనా కానీ అడవి కేంద్రంగా జరుగుతుంది కదా. మరి దీన్ని షెడ్యూల్ ట్రైబ్ అంటారు, దీన్ని షెడ్యూల్ తెగను అని అంటది రాజ్యాంగం. ఈ లక్షణాలు ఉన్నాయా లేవా అని ఒక ప్రభుత్వం ఒక కులాన్ని కలపాలనుకుంటే ఆ నిజంగానే 1950లో ఈ లక్షణాలు ఉన్న వాళ్ళు మనం కలపలేకపోయినాం. కాబట్టి వీళ్ళు అవునా కాదా అనే దాని మీద కమిషన్ వేయాలి. కమిషన్ వేసిండ్రా? వేయలేదు. ఆ కమిషన్ ట్రైబల్ ఎమ్మెల్యేతో కూడా కమిషన్ ఆ నిజమే వీళ్ళు మా ట్రైబల్సే తీర్మానం చేయాలి. తీర్మానం ఉండవు. రాష్ట్ర అసెంబ్లీలో బిల్లు ప్రవేశపెట్టాలి, బిల్లు ప్రవేశపెట్టరు. దాని తర్వాత గవర్నర్ తీర్మానం ఉండాలి, గవర్నర్ సంతకాలు ఉన్నాయి. దాని తర్వాత అసెంబ్లీ తీర్మానం చేసి పార్లమెంట్ పోయి పార్లమెంట్లో ఆ 342 ఆర్టికల్ సవరణ జరిగిన తర్వాత అది రాష్ట్రపతికి పోయిన తర్వాత ఒక తెగ షెడ్యూల్ తెగ పరిగణించబడుతుంది. కానీ 1976లో అసలు గవర్నమెంటే లేదు, రాష్ట్రపతి పాలన. ఎమర్జెన్సీలో లంబాడీలు ఎస్టీలు ఎట్లా కలిసిలోనే మన ఆదివాసీ సంఘాల వాదన. మరి మాకంటే తెలియలేదు, మరి మీ ప్రభుత్వాలు ఎటు పోయినాయి? మరి తెలియకల్లోనే కదా ముఖ్యమంత్రి తెలియకల్లోనే, అసెంబ్లీలో స్పీకర్ తెలియకల్లోనే, మరి మీ తెలివి ఎటు పోయిందని మనం మేము అడుగుతున్నాం. కొద్దిసేపు ఒప్పుకుంటారో మాకు తెలియలేదు, మరి మీ తెలివి ఎటు పోయింది? ఇగో ఈ రకంగా అక్రమంగా ఎస్టీ జాబితాలకు వచ్చిన లంబాడీలు మిత్రులారా, ఇవాళ 1976లో 1,32,000 ఉంటే ఇవాళ బల ప్రదర్శనతో 40 నుంచి 50 లక్షల ఓట్లున్న మేము, తెలంగాణలో 60 ఎమ్మెల్యే స్థానాలలో ఉన్న మేము, మహా అంటే మీ గోండుల జనాభా కోయల జనాభా పిరికెడంటున్నది. మా జనాభా 40 లక్షలు ఉన్నది. మేము 60 ఎమ్మెల్యే స్థానాలలో ఉండి అవసరమైతే కాంగ్రెస్ గెలిపిస్తాం, అవసరమైతే బీఆర్ఎస్ గెలిపిస్తాం. మీ ఓట్లు ఏ కూడా సరిపోమని బెదిరిస్తాను. మరి ఏం చేద్దాం మిత్రులారా? ఓటు బ్యాంకు రాజకీయాలతో ప్రభుత్వం మెడలుస్తాడు. వలస వచ్చినోడే ఇవాళ ఈ రాజ్యానికి, ఈ ప్రభుత్వానికి ముఖ్యమైపోయిండు. వలస వచ్చి బల ప్రదర్శన చేద్దామంటాడు. మరి పోరాటంలో ఎనికిపోదామా? పోరాటంలో ఎనికిపోదామా? కొమరంభీం పోరాటం చేసేటప్పుడు అనుకున్న గూడాలన్నీ 13 గూడాలే కదా. ఆ 13 గూడాల పోరాటం ఇవాళ నిజాం ప్రభుత్వం మెడలొంచిందా లేదా? మెడలొంచి భారత రాజ్యాంగం 5వ షెడ్యూల్ తెచ్చిందా లేదా? ఇదంతా మీకు తెలియని చరిత్ర. కొమరంభీం 13 గూడాలతో పోరాటం చేసినా కానీ నిజాం ప్రభుత్వం కమిషన్ వేసిన తర్వాత షెడ్యూల్ ఏరియాస్ వచ్చినాయి, పసిలి చట్టం వచ్చింది, ప్రత్యేక ఐటీడీఏ పాలన వచ్చింది. ఆ నమూనానే ఇవాళ భారత రాజ్యాంగంలో అంబేద్కర్ గారు దేశంలో ఉన్న 18 రాష్ట్రాలకు విస్తరించి మిత్రులారా. మరి 13 గూడాలతో దేశానికే ఒక 5వ షెడ్యూల్ తెచ్చిన ఈ పోరాటం నీ 40 లక్షల జనాభాను ఉరికించి కొట్టదా? ఆ రకంగా ఇవాళ మనం అంతా కూడా సన్నద్ధం కావాల్సిన అవసరం మిత్రులారా. కొమరంభీం పోరాటమే మనకు ఆదర్శం, కొమరంభీం పోరాటమే మనకు మార్గదర్శి. చరిత్రలో మన పోరాటాలు ఎక్కడ కూడా ఉండిపోలేదు మిత్రులారా. అది బిర్సా ముండా పోరాటమైనా, కొమరంభీం పోరాటమైనా, రామ్జీ గోండు పోరాటమైనా కానీ చచ్చిపోతానని తెలిసి కూడా మన నేల మీద చేరి శత్రువుతో పోరాటం చేసి చచ్చిపోయారు మిత్రులారా. రామ్జీ గోండు పోరాట చరిత్ర ఏంది? ఇవాళ లంబాడీలు ఎంత మూర్ఖంగా మాట్లాడతారంటే ఇసురుతే ఒక మూలం సరిపోమాట. మనం రామ్జీ గోండు పోరాటం ఏంది? 1000 మంది గోండులని నిర్మల్లోని మర్రి చెట్టుకు ఉరితీసినా కానీ నా రాజ్యం నాకు కావాలన్నాడు కానీ పారిపోయిందా? నా గోండు రాజ్యం నాకు కావాలనే కొట్లాడిండు రామ్జీ గోండు. 1000 మంది గోండులను ఒక మర్రి చెట్టుకు ఉరితీస్తే ఎంత భయంకరమైన సంఘటన ఊహించుకోండి. ఆ పోరాటం చేసి శత్రువుతోని ఓడిపోయి అక్కడ చచ్చిపోయింది తప్ప పారిపోలేదు మిత్రులారా. మరి ఇప్పుడున్న లంబాడీలు ఇక్కడ ఉన్న గోండులు ఎట్లా పారిపోతారని మూర్ఖంగా ఆలోచిస్తారు. ఇంతకుముందు ఇంటర్వ్యూలో మా విజయాన్ని మాట్లాడాడు.